నమస్తే అండి, నా పేరు ఆర్వి రమేష్, ప్రకాశం జిల్లా కందుకూరు. ముందుగా ఈ పిరమిడ్ సొసైటీ వ్యవస్థాపక అధ్యక్షులు పితామహ బ్రహ్మర్షి సుభాష్ పత్రిజీ గారికి ముందుగా నమస్కారాలు తెలియజేస్తూ, అసలు ఈ ధ్యానంలోకి అనేటువంటిది ఎందుకు రావడం జరిగింది. రెండు వేల తొమ్మిదిలో కందుకూరు పట్టణంలో అంకమ్మ దేవస్థానం దగ్గర ధ్యాన సప్తాహం అనేటువంటి జరిగేటప్పుడు ముందుగా మైకు పెట్టుకొని అక్కడ మారం శివప్రసాద్ గారు ధ్యాన ప్రచారం గురించి మాట్లాడుతున్నాడు. నేను ప్రైవేట్ స్కూల్లో ఒక టీచర్గా చేస్తూ అటు నుంచి మేము మా ఊరికి వెళుతూ వెళుతూ మార్గ మధ్యంలో నేను ఆయన మాట్లాడేటువంటి మాటలకు నేను ఆకర్షితుడినై అక్కడికి వెళ్ళి నిలబడ్డాను. ఆయన చెప్తూ చెప్తూ ఈ ధ్యానం వల్ల నేను ఆస్మా అనేటువంటి రుగ్మతను పూర్తిగా జయించానని చెప్పడం జరిగింది. అంతకుముందు నాకు ఈ ఇస్నోఫిలియా అలర్జీ అనేటువంటిది తీవ్ర స్థాయిలో ఉండేదండి. బయట బయట కానీ చలిగాలి కానీ తగిలిందంటే నా శరీరం అసలు తట్టుకునేది కాదు. విపరీతమైనటువంటి తుమ్ములు. హోమియోపతి హాస్పిటల్కి వెళ్ళి హోమియోపతి ట్యాబ్లెట్స్ వేసుకుంటే నా శరీరం తట్టుకునేది కాదు. ఇంగ్లీష్ మెడిసిన్స్ వేసుకున్నా కూడా ఆ రుగ్మత తగ్గేది కాదు. అదేవిధంగా ఆయుర్వేదిక్ మెడిసిన్స్ వేసుకున్నా కూడా గిట్టేది కాదు. చాలా నరక యాతన. రెండు వేల నుంచి రెండు వేల తొమ్మిది వరకు తొమ్మిది సంవత్సరాలు నాకున్నటువంటి ఆస్మా అంటే అంటే ఇస్నోఫీలియా అలర్జీ, తీవ్రమైనటువంటి అలర్జీతోటి చాలా బాధపడ్డాను. ఇక నాకు ఈ రుగ్మత తగ్గదని నేను మానసికంగా కూడా చాలా కుంగిపోయాను. అప్పుడు ఆ సమయంలో వచ్చేటప్పుడు మారం శివప్రసాద్ గారు నాకు ఈ ధ్యానము ధ్యానంలో ఈ యొక్క ఆస్మా అనేటువంటిది కంప్లీట్గా పోయింది అనగానే నేను ఆ పదాలు నన్ను బాగా ఎక్కువగా నన్ను ఆకర్షితులు చేశాయి, నన్ను బాగా ఆకట్టుకున్నాయి. ఓహో, ఈ ధ్యానంలో ఈ రుగ్మతను తగ్గించుకో వరకు జస్ట్ విన్నానంతే. తర్వాత కొన్ని ఒక రెండు వేల పదిలో నాకు మళ్ళీ ఈ ప్రాబ్లం ఎక్కువ అయ్యేసరికి మారం శివప్రసాద్ గారికి ఫోన్ చేశాను. ఏంటి సార్, నా పరిస్థితి చాలా ఇబ్బందిగా ఉంది, నాకు ఆస్మా కొంచెం ప్రాబ్లంగా ఉంది, బ్రీతింగ్ ప్రాబ్లంగా ఉందంటే ఆయన చెప్పాడు, ఉదయం రెండు గంటలు సాయంత్రం రెండు గంటలు పిరమిడ్లో ధ్యానం చేయమన్నాడు. నేను వెయ్యి వెయ్యి అనుమానాలతోటి కూర్చున్నానండి. వెయ్యి అనుమానాలతో ఆ పిరమిడ్లో ధ్యానంలో ఇది నిజంగా తగ్గుతుందా, నమ్మబుద్ధి కాలేదు. కానీ అన్యథా శరణం నాస్తి త్వమేవ శరణం మమ అనే ధ్యానాన్ని నమ్ముకొని ఉదయం రెండు గంటలు సాయంత్రం రెండు గంటలు మూడు మూడు రోజులు చేసిన తర్వాత మొట్టమొదటిసారిగా వేకుంజామున ఐదు గంటలకు ఇంట్లో మెలకు వచ్చి చల్లగాలి నా శరీరాన్ని తగిలేసరికి హాయిగా తోచిందండి. అంతకుముందు చల్లగాలి శరీరాన్ని తగిలితే ఎంతో బాధపడేవాడిని, ఎంతో శరీరం అంతా నిస్సత్తువగా మారిపోయేటువంటి నా శరీరం కాస్త మొట్టమొదటిసారిగా చలిగాలి శరీరాన్ని తగిలేసరికి హాయిగా అనిపించింది, ప్రాణం తేలిపోయినట్టు అనిపించింది. అప్పుడు నమ్మి క్రమం తప్పకుండా తొంభై రోజులు పిరమిడ్లో ధ్యానం చేసి ఆ ఇస్నోఫిల్ అలర్జీని కంప్లీట్గా పూర్తిగా నయం చేసుకున్నానండి. నిజంగా నాకు ఈ అవకాశం ఇచ్చినటువంటి, నాకు ఇటువంటి మంచి సలహా ఇచ్చినటువంటి మారం శివప్రసాద్ సార్కి వేల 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 ప్రణామాలండి. తర్వాత ఓబయ్య గారు మాస్టర్ గారు క్లాసెస్ విన్నాము, అన్ని క్లాసెస్ విన్నాము. తర్వాత ఆరోగ్యం వచ్చిన తర్వాత అసలు తర్వాత దీంట్లోకి ఈ యొక్క ఇంకా సత్య మార్గము, ఆత్మ ప్రయాణం చేయటం, ఆత్మ అంటే మనము మనం భగవంతులమి అనేటువంటి నిజమైనటువంటి సత్యం తెలుసుకున్నాను. నేను చక్కగా పాటలు పాడతానండి. ఈ పాటలో నాకు చాలా అనుభవాలు, అంటే అంత ఎక్కువ అనుభవాలు లేకపోయినా కూడా ఈ ధ్యానం అనేటువంటిది పిరమిడ్లో చేయటం ద్వారా నేను ఎక్కువ లాభాలు అనేటువంటివి పొందానండి. నేను పొందినటువంటి రాధాకృష్ణ పిరమిడ్ ధ్యాన మందిరం, గౌతమ బుద్ధ ధ్యాన మందిరం, ఆర్టీసీ డిపో ఎదురుగా ఉన్నటువంటి కందుకూరులో. ఎంత హాయి ఎంత హాయి ధ్యానం, ఎంత మధురమీ జ్ఞానం, ఎంత హాయి ధ్యానం, ఎంత మధురమీ జ్ఞానం, శ్వాస చెంతనుండగా చింతలన్నీ తీరెగా, శ్వాస చెంతనుండగా చింతలన్నీ తీరెగా, ఎంత హాయి ధ్యానం, ఎంత మధురమీ జ్ఞానం, సహజ శ్వాసధారతో మనసుధార కలపగా, మధుర భావలాహిరిలో మనసు పరిమళించగా, ఎంత హాయి. ఎంతో సులభమైనటువంటి ధ్యానాన్ని మేము అన్ని స్కూల్లో, గవర్నమెంట్ స్కూల్లో కావచ్చు, ప్రైవేట్ స్కూల్లో కావచ్చు, సుమారు రెండు వేల పదిహేడు పద్దెనిమిది టైంలో సుమారు ఒక యాభై స్కూళ్ళల్లో నా అంతటి నేను వెళ్ళి స్కూల్లో పర్మిషన్ తీసుకొని పిల్లకాయల చేత కూడా ఈ ధ్యానం చేపించి, ధ్యానం యొక్క ఉపయోగాలు పిల్లకాయలకి, విద్యార్థిని విద్యార్థులకు ధ్యానం యొక్క ఉపయోగాలు అంటే ధ్యానం ద్వారా వాళ్ళకి మంచి జ్ఞాపక శక్తి పెరగటము, ధ్యానం ద్వారా సంపూర్ణ ఇమ్యూనిటీ పవర్ పెరగటం. ఇప్పుడున్నటువంటి ఈ కరోనా టైంలో మనం తినేటువంటి తిండిలో ఎలాంటి ఇమ్యూనిటీస్ ఇమ్యూనిటీ అనేటువంటి పవర్ అనేటువంటి లేదండి. మన బాడీలో ఈ యొక్క ఇమ్యూనిటీ పవర్ పెరగాలంటే అది కేవలం కాస్మిక్ ఎనర్జీ ద్వారా మాత్రమే సాధ్యము. కాస్మిక్ ఎనర్జీ ఎంత ఎక్కువగా మనం ఈ బ్రహ్మరంధ్రం ద్వారా తీసుకోగలిగితే ధ్యానం ద్వారా మన ఆరోగ్యం అనేటువంటిది అంత గొప్పగా ఉంటుంది అనేటువంటి సత్యాన్ని నేను గ్రహించానండి. కాబట్టి చాలా నాకంటే ఎక్కువ అనుభవాలు లేకపోయినా కూడా ఈ ధ్యానం అనేటువంటిది, ధ్యానం శరణం గచ్చామి, ధ్యానాన్ని మనం కానీ శరణ వేడుకున్నట్లయితే మనకున్నటువంటి అన్ని సమస్యల్ని, సమస్త సమస్యలను కూడా ఈ ధ్యానం ద్వారా మనము పరిష్కరించుకోవచ్చు. ఇది కేవలం ఒక నమ్మకం ద్వారా మాత్రమే, నమ్మి మనం సాధన చేసినప్పుడు మాత్రమే ఫలితాలు, సత్ఫలితాలు వస్తాయని. అదేవిధంగా మన మాస్టర్ గారు పత్రిజీ గారు చెప్పినట్టు ఎవరి వాస్తవాలకు వాళ్లే సృష్టికర్తలు. మనము ఈరోజు మనకు మనం అనుభవించేటువంటి సుఖాలు కావచ్చు, మనం అనుభవించేటువంటి కష్ట నష్టాలు కావచ్చు, వీటన్నిటికీ మనమే కారకులము. ఇది వేరే వాళ్ళను మనం నిందించడం అనేటువంటిది ఎంతవరకు కరెక్ట్ కాదు అనేటువంటి ఆ జీవిత సత్యాన్ని కేవలం నేను యొక్క ధ్యాన మార్గం ద్వారా తెలుసుకున్నానండి. అంతకుముందు నాకు వాడి వల్ల ప్రాబ్లం అయింది, నాకు వాళ్ళు నన్ను వాళ్ళు ఇబ్బంది పెడుతున్నారు, నేను అట్లా ఇట్లా అని ఎప్పుడు కూడా మనం బయట వాళ్ళని ఎప్పుడు కూడా కంప్లైంట్ చేస్తూ ఉంటాం. కానీ అది ఎంత మాత్రం కూడా అది కరెక్ట్ కాదు. మన వాస్తవానికి మనమే సృష్టికర్తలము. అదేవిధంగా ఈ ధ్యానం అనేటువంటిది చేసుకున్న వాళ్లకు చేసుకున్నంత మహదేవ. మనం ఎంత ఎక్కువ సాధన చేస్తే, మనం ఎంత ఎక్కువ స్వాధ్యాయం చేస్తే, మనం ఎంత ఎక్కువ సజ్జన సాంగత్యం చేస్తే మన దాని యొక్క ఫలితాలు అనేటువంటివి అంత ఎక్కువగా ఉంటాయి అనేటువంటి సత్యం కూడా అది కూడా ఈ ధ్యాన సాధన ద్వారా మనకు కరెక్ట్గా కూడా అవగతమైందండి. చాలా సత్యమైనటువంటి మనం తెలుసుకోవడం జరిగింది. అదేవిధంగా చిన్న పిల్లకాయల చేత ధ్యానం చేయించడం ద్వారా ఇప్పుడు మా పాప సుమారు మా పాపకు వచ్చేసి ఫైవ్ ఇయర్స్ ఫైవ్ ఇయర్స్ నుంచి కూడా మా పాప చేత రోజుకు వన్ అవర్ పడుకోబోయేటప్పుడు ధ్యానము, వాళ్ళని ఏంటంటే రెస్ట్రిక్టివ్ చేసినట్టుగా కాకుండా వాళ్ళకి ఆ ధ్యానం అనేటువంటిది ఇష్టం కలిగించి ఆ ధ్యానం చేత ధ్యానం చేయడం ద్వారా వాళ్ళకు ఉండేటువంటి ఉపయోగాలు, వాళ్ళు సరదాగా ఆట ఆడుకున్నట్టుగా పాట పాడుకున్నట్టుగా వాళ్ళ చేత ధ్యానం చేయించడము, ఈ చేపించడం ద్వారా కూడా వాళ్ళల్లో కూడా ఈ పిల్లల్లో కూడా ఇమ్యూనిటీ పవర్ అనేటువంటిది పెరగటం, మాట మాటికి ఇంతకుముందు మాట మాటికి లేస్తే హాస్పిటల్ చుట్టూ తిరిగేటువంటి అవకాశం అవసరమైనటువంటిది లేకుండా పోయిందండి చిన్న పిల్లకాయలు ధ్యానం చేయడం ద్వారా. మాది కూడా మా మిస్సెస్, మా అమ్మగారు అందరూ కూడా మాది కంప్లీట్గా ధ్యాన కుటుంబంగా మారటం అనేటువంటిది నిజంగా చాలా చాలా అదృష్టంగా ఉంది. ఎప్పుడైతే రెండు వేల పదిలో నా యొక్క రుగ్మత నేను కంప్లీట్గా తగ్గించుకున్నానో అప్పటి నుంచి క్రమం తప్పకుండా ప్రతి సంవత్సరం కూడా కడతాలు ఇప్పుడు ఆరు సార్లు వెళ్ళానండి ధ్యాన మహాచక్రానికి. అదేవిధంగా అమరావతి, అదేవిధంగా వైజాగ్, ఎప్పుడో మిస్ అవ్వడం అనేటువంటిది అసలు జరగదు. అక్కడికి వెళితే ధ్యాన సంబరాలు వాళ్ళందరినీ చూస్తున్నప్పుడు ఎంతో ఎంతో చ మాటల్లో చెప్పలేనటువంటి ఆనందాన్ని ఈ ధ్యాన సాధన ద్వారా నాకు, నేను పాటలు పాడతానండి. పాటలు పాడినప్పుడు నన్ను చాలామంది ప్రైజ్ చేస్తూ చప్పట్లు కొడుతూ పొగుడుతుంటారు. కానీ నేను పాటలు పాడేటప్పుడు పొందేటువంటి ఆనందం కంటే కూడా ఈ ధ్యాన సాధన ద్వారా ఈ ధ్యానంలో పొందినటువంటి ఆనందం అనేటువంటిది వర్ణనాతీతం అండి. ఆ యొక్క ఆ యొక్క ఆ కాస్మిక్ ఎనర్జీ శరీరంలోకి వెళ్ళినప్పుడు మన శరీరం మన మన మనస్సు పొందేటువంటి ఆనందం అనేటువంటిది అది బెల్లం తీయగా ఉంటుందంటే చెప్తే కుదరదు, బెల్లం నాలుక రాసుకుంటే తెలుస్తుంది అన్నట్టు ఆ ధ్యాన సాధన చేసితేనే దాని యొక్క రుచి అనేటువంటిది మనకి తెలుస్తుంది. కాబట్టి ప్రతి ఒక్కరికి కూడా ప్రాథమికమైన అవసరమైనటువంటి ఆరోగ్యము, అదేవిధంగా మన కనీస అవసరాలను తీర్చుకునే విధంగా, అదేవిధంగా మనకి ఆర్థిక స్థితులు బాగుండాలన్నా, మన ఆరోగ్యం బాగుండాలన్నా, మన యొక్క సమాజంలో మన యొక్క మనం చేసేటువంటి వృత్తి వృత్తి పట్ల నేను ఒక చిన్న ఎక్స్పీరియన్స్ చెప్తున్నాను అండి. నేను ధ్యానం చేయకుండా స్కూల్కి వెళ్ళి క్లాస్ చెప్తే, ధ్యానం చేసిన తర్వాత క్లాస్ చెప్పేదానికి హండ్రెడ్ పర్సెంట్ నాకు వేరియేషన్ కనిపిస్తుందండి. ధ్యానం చేయకముందు క్లాస్కి వెళ్ళానంటే ఎప్పుడెప్పుడు తొందరగా క్లాస్ అయిపోతుందా, ఎప్పుడెప్పుడు తొందరగా బయటకు వచ్చేద్దామా, చికాకు చికాకుగా అబ్బా ఏదో ఒక రోజు గడిచిందంటే అబ్బా ఒక రోజు గడిచిపోయిందిరా అన్నట్టు వెక్స్ అయిపోయినట్టుగా ఉండేది. అదేవిధంగా పిరమిడ్లో గంట సేపు ధ్యానం చేసి క్లాస్కి వెళ్ళానంటే ఆ క్లాసులో నేను చెప్పేటువంటి పాఠాలు అద్భుతంగా ఉంటాయి. నేను ధ్యానం ఒక గంట సేపు ధ్యానం చేసి ఒక మంచి పాట పాడానంటే ఆ పాటలో ఉండేటువంటి రాగాలు అద్భుతంగా పలుకుతాయి. ధ్యానం చేసి మనం ఏ పనైనా చేయొచ్చు. ఫస్ట్ ప్రిఫరెన్స్ అనేటువంటిది మనం ధ్యానానికి ఇవ్వాలి.
ఫస్ట్ ప్రిఫరెన్స్ అనేటువంటి ధ్యానానికి ఇస్తేనే మనం తర్వాత చేసేటువంటి పని అనేటువంటిది దాంట్లో మనకు నైపుణ్యత అనేటువంటిది ఎక్కువగా ఉంటుంది. ధ్యానం చేసి వంట చేయమన్నాడు పత్రిజీ మాస్టర్ గారు, ధ్యానం చేసి సంగీతం పాడమన్నాడు. ధ్యానం చేసిన తర్వాత ఏ పని చేసినా దాంట్లో ఆ పనిలో నాణ్యత పెరుగుతుంది. కానీ first the first preference we have to give to meditation. అదేవిధంగా ధ్యానం సర్వరోగ నివారణి, ధ్యానం సకల భోగకారిణి, ధ్యానం శక్తి జ్ఞాన ప్రసాదిని. మనకి ఎప్పుడు శక్తివంతంగా, ఎప్పుడు ఆరోగ్యంగా, ఎప్పుడు ఉల్లాసంగా, ఎప్పుడు ఆనందంగా, ఎప్పుడు తర్వాత ఇంతకుముందు నేను చాలా సెల్ఫిష్గా ఉండేవాడిని. సెల్ఫిష్ అంటే నా నాకు ఎక్కువ స్వార్థంగా, నాకు నేనే నేనే పక్కవాడికి ఎప్పుడు ఉపయోగపడే విధంగా లేకపోవడం, నా గురించి ఎక్కువ ఆలోచించడం, నా ఫ్యామిలీ గురించి ఎక్కువ ఆలోచించడము, ఇట్లా ఉండేవాడిని. కానీ ధ్యానంలోకి వచ్చిన తర్వాత, ఈ సత్య మార్గాన్ని తెలుసుకున్న తర్వాత ఏం జరిగిందంటే, జీవితం అనేటువంటిది, ఈ దేహం అనేటువంటిది మన అవసరాల కోసము, మన స్వార్థం కోసము జీవితం అనేటువంటి జీవించడం అనేటువంటిది కరెక్ట్ కాదు. ఈ దేహం అనేటువంటిది దేనికోసం ఉన్నదంటే పరుల సేవ కోసం ఉన్నది, పరుల సేవ కోసమే ఈ దేహం ఉన్నది. కాబట్టి మనం జీవిస్తూ లివ్ అండ్ let live, మనం బ్రతుకుతూ మనం ఆనందంగా జీవిస్తూ పక్కవాడు కూడా ఆనందానికి మనం పరోపకారానికి కూడా మనం ఎంతో కొంత సహాయ సహకారాలు అందించాలి. వాడికి వాళ్ళకి పక్క వాళ్ళకి ధ్యాన ప్రచ ధ్యానం గురించి చెప్పడం కావచ్చు, లేకుంటే ఏదో మనకు తోచినటువంటి సహాయం చేయడం కావచ్చు. మన ఆలోచన దృక్పథం అనేటువంటిది కేవలము ఈ యొక్క ధ్యాన సాధన ద్వారానే మారుతుంది. లేకుంటే మనం ఎప్పటి ధ్యానంలో మనకు వచ్చినటువంటి ముఖ్యమైనటువంటి ఇంపార్టెంట్ ఏంటంటే మనలో వచ్చినటువంటి మార్పు, మన ఆలోచన తీరు. ధ్యానానికి ముందు మన ఆలోచన తీరు వేరు, ధ్యానం చేసిన తర్వాత మన ఆలోచన తీరు వేరు. ఇట్లా డిఫరెంట్ అనేటువంటిది సుస్పష్టంగా మనకి ఇక్కడ కనిపిస్తుంది. కాబట్టి my dear friends, అందరూ కూడా ప్రతి ఒక్కరు కూడా ఈ యొక్క ధ్యాన సాధనని వినియోగించుకు వినియోగించుకుంటూ సమతుల్యమైనటువంటి ఆహారాన్ని తీసుకుంటూ, ఈ ఇంకొక చెప్పాలంటే మనం రాత్రిపూట, నా అనుభవం ఏంటంటే రాత్రిపూట బాగా ఎక్కువగా ఫుడ్ తీసుకున్నాను అనుకోండి, ఉదయాన్నే లేయాలని లేచి ధ్యానం చేయాలంటే చాలా బద్ధకంగా ఉంటుంది, అసలు అయ్యేది కూడా కాదు. అదే నైట్ టైం మనం లైట్గా స్వల్పంగా తీసుకొని మితాహారము, యుక్తాహారం అంటారు పత్రిజీ సార్ చెప్పినట్టు యుక్తాహారం, ఏదైతే సరైనటువంటి ఆహారమో దాన్ని పరిమితంగా తీసుకొని కనుక అంటే వేకుంజామున మనం చేసేటువంటి ధ్యానం అనేటువంటిది మనకు చక్కగా కుదురుతుంది. వేకుంజామున చేసేటువంటి ధ్యానమే మనకి బాగా శరీరానికి కూడా ఆ రోజంతా కూడా ఎక్కువ శక్తిని అనేటువంటిది మనకి ప్రసాదిస్తుంది. కాబట్టి ధ్యానం అనేటువంటిది క్రమం తప్పకుండా ప్రతి ఒక్కరము నిరంతరము చేసేటువంటి ఒక ప్రక్రియ. మన శరీరానికి, దేహానికి ఆహారము, ఫుడ్ అనేటువంటిది ఎంత అవసరమో ఈ ఆత్మక ఆహారమైనటువంటి యొక్క కాస్మిక్ ఎనర్జీని ఇవ్వాలి. అప్పుడే మన పత్రిజీ మాస్టర్ చెప్పినట్టు ఈ జీవితం అనేటువంటిది వైభోగంగా ఉంటుంది. ఆరు పువ్వులు పన్నెండు కాయల్లాగా ఉంటుంది. మూడు పువ్వులు ఆరు కాయలు కాదండి, ఆరు పువ్వులు పన్నెండు కాయల్లాగా ఈ జీవితం అనేటువంటిది వైభోగంగా. పండగ అంటే కేవలం పండగ రోజే పండగ, కానీ ఎప్పుడు ఆత్మ అనేటువంటిది ఆనంద స్థితిలో ఉంటే మనసు ఎప్పుడు నిర్మలంగా ఉంటే ప్రతి దినము కూడా మనకి పండగలాగే ఉంటుంది. ఎలా మన మనసు అనేటువంటిది ఎప్పుడు ఆనందంగా, సంతోషంగా, నిర్మలంగా ఉండాలంటే ప్రతి ఒక్కరు కూడా ప్రతి నిత్యము క్రమము తప్పకుండా ఈ యొక్క ధ్యానం అనేటువంటిది చేయాలి. ఈ ధ్యాన సాధనకి ఫస్ట్ ఇంపార్టెన్స్ అనేటువంటిది మనము ఇవ్వాలి. అదేవిధంగా ధ్యానం చేసిన తర్వాత నీకు తెలిసినటువంటి ధ్యానాన్ని నలుగురికి చెప్పాలి, వాళ్ళ చేత కూడా చేపించాలి. వాళ్ళకు కూడా మనము ఈ యొక్క ఈ ధ్యానం అనేటువంటి సంపదను మనం వాళ్ళకి మనం చెప్పేటువంటి మనం మనం బాగా సాధన చేసి మనం బాగా మన శక్తిని కానీ పుంజుకొని అప్పుడు మనం పక్కవాడికి ధ్యానం గురించి చెప్తే ఖచ్చితంగా వాడు మన మాట వింటాడండి. ఇది చాలా సత్యం. ఇది మనం సరిగ్గా చేయకుండా మనలో శక్తి తక్కువగా ఉండి పక్కవాడికి ధ్యానం గురించి చెప్తే వాడు వినడు. మన సాధన చేసి మన సాధనలో మనం ఎప్పుడైతే సాధన చేస్తావో నీ నీ వాక్ అనేటువంటిది శక్తివంతం అవుతుంది. నువ్వు మాట్లాడేటువంటి మాట శక్తివంతం, అవతల వ్యక్తిని ఆకట్టుకుంటుంది. ఎప్పుడైతే అవతల వ్యక్తి వ్యక్తి ఆకట్టుకుంటాడో అదే శంకులో పోస్తే తీర్థం తీర్థం అవుతుందని పత్రిజీ సార్ చెప్తే మాట్లాడేటువంటి మాటలకి మనం మాట్లాడేటువంటి మాటలకి వేరియేషన్ అనేటువంటి ఖచ్చితంగా ఉంటుంది. ఆయన ఆయన మాట్లాడేటువంటి ప్రతి మాట కూడా బ్రహ్మవాక్కులాగా ఉంటుంది. ఇలా ప్రతి ఒక్కరి యొక్క వాక్కు అనేటువంటిది బ్రహ్మవాక్కు కావాలంటే వాళ్ళు ప్రాథమికంగా ఈ యొక్క ధ్యానం అనేటువంటిది చేయాలి. ఈ ధ్యానం చేసినప్పుడే ఈ యొక్క మాటకి శక్తి అనేటువంటిది పెరుగుతుంది. అదేవిధంగా పుస్తకాలు కూడా మంచి మంచి, నేను అంత ఎక్కువగా పుస్తకాలు అయితే చదవలేదు కదండి, కానీ చదవడానికి మంచి మంచి మాటలు, ఈ వీడియోలు, క్యాసెట్, పత్రిజీ యొక్క పాటలు పెట్టుకొని ధ్యానం చేయటము, ఆ పత్రిజీ మాటలు వింటూ ధ్యానం చేయటము, అదేవిధంగా ఆ ధ్యానంలో గొప్ప గొప్ప వాళ్ళ యొక్క అనుభవాలు వినడము, ధ్యానం అది ధ్యాన ధ్యానం ఇంతకుముందు వచ్చేదండి ధ్యానాంధ్రప్రదేశ్, ఇప్పుడు దాని పేరు మార్చారు ధ్యాన జగత్ అని. ఆ పుస్తకంలో వాళ్ళ యొక్క అనుభవాలు వాళ్ళ వాటిని ఆదర్శంగా తీసుకునేవాడు. దాంట్లో ప్రతి ఒక్కరు కూడా మాకు ఈ ధ్యానంలో ఈ జబ్బులు తగ్గిపోయి ఈ సమస్యల నుంచి మేము బయటపడ్డాము, మా జీవితం ఇట్లా ఉంది ఇట్లా ఉంది, ఆ మాటలను నేను పట్టుకొని వాటిని క్యాచ్ చేసి వాటిని ఆధారంగా తీసుకొని నేను తప్పకుండా వీటన్నిటిని ఫాలో అయ్యేవాడిని. వాళ్ళు వాళ్ళు కూడా నాకు చాలా ఐడియల్గా ఉండేవాళ్ళు, చాలా రోల్ మోడల్గా, వాళ్ళ యొక్క అనుభవాలను నేను రోల్ మోడల్గా తీసుకొని ఓహో వాళ్ళు సమస్య తగ్గించుకున్నప్పుడు మనం ఎందుకు తగ్గించుకోకూడదు అని నేను కూడా ఆ పుస్తకంలో ఉండేటువంటి విషయాలు కూడా తూచా తప్పకుండా పాటించాను. చాలా చాలా సంతోషంగా ఉంది. ఈ ధ్యాన జీవితం అనేటువంటిది మన ధ్యానంలోకి ఎప్పుడైతే వస్తామో మన జీవితం అనేటువంటిది ఒక మహ మహర్దశ వచ్చినట్టు అనమాట. మన జీవితాన్ని పునీతమైపోయినట్టు, జన్మ సార్థకత చేసుకోవడానికి, అదే జన్మ రాహిత్యం చేసుకోవాలన్నా మోక్షం పొందాలన్నా కూడా ఈ ధ్యానం తప్ప వేరే మార్గం, ధ్యానాగ్ని జ్ఞానాగ్ని దగ్ధ కర్మణం. ఈ ధ్యానం చేయడం ద్వారా మన జ్ఞానాన్ని సంపాదించి ఈ జ్ఞానం ద్వారా మన కర్మలను కూడా దగ్ధం చేసుకోవచ్చు. మోక్షానికి కూడా ఇది ఒక మంచి మార్గం అవడం అనేటువంటిది చాలా చాలా ఆనందదాయకము. ఇటువంటి మార్గంలోకి రావడం కూడా ఎన్నో జన్మల కృతం, ఇదేదో యాదృచ్ఛికంగా వచ్చింది కాదండి. పూర్వజన్మ సుకృతం, పూర్వజన్మలో మనం చేసిన అంటారు వచ్చేదా పూర్వజన్మ కృతం పాపం వ్యాధి రూపేణ పీడ్యతే. పూర్వజన్మలో మనం చేసుకున్నటువంటి పాపాలే ఈ జన్మలో రోగాలు, పూర్వజన్మలో మనం చేసుకున్నటువంటి పుణ్యాలు పుణ్యాలే మనం ఈరోజు ఈ యొక్క ధ్యాన మార్గంలోకి రావడానికి మూల కారణాలు.
కాబట్టి ఈ జీవితం అనేటువంటిది ఎంతో ఆనందంగా, సంతోషంగా, ఎప్పుడు ఆనందంగా జీవించడం కోసమే ఉన్నదే కానీ మనం ఈ కష్టాలు పడుతూ వాడిని వాడిని విమర్శిస్తూ మన మీద పిచ్చి పిచ్చి మాటలు మాట్లాడుతూ ఈ జీవితాన్ని కూడా మనం కూడా వేస్ట్ చేసుకోవడానికి మనం ఇక్కడ రాలేదు, దీన్ని సార్థకత చేసుకోవడానికి వచ్చామనేటువంటి విషయం. జన్మ అంతకుముందు ధ్యానంలో రాకముందు అసలు మనం ఎందుకు పుట్టాము, ఎందుకు మన జీవితం ఎలా ఉంది, మనం ఎందుకు పుట్టాలి, ఎందుకు చచ్చిపోవాలి, ఇలా రకరకాలైనటువంటి ఆలోచనలతోటి సతమతం అయిపోయేటువంటి మనకి ఒక చక్కటి పరిష్కారం దొరికింది. మనం ఇక్కడికి ఎందుకు వచ్చామంటే మనల్ని మనం తెలుసుకోవడం కోసము, మనలో ఉన్నటువంటి లోపాలను సవరించుకోవడం కోసము, తెలుసుకోవడం కోసం మనం జన్మెత్తామని చెప్తారు మాస్టర్ గారు. కాబట్టి మనం ఇక్కడ ఖచ్చితంగా తెలుసుకొని చక్కటి జీవన మార్గాన్ని చక్కగా జీవించాలని కోరుకుంటూ ఈ పిఎంసి ఛానల్ వాళ్ళకి నాకు ఈ అవకాశం ఇచ్చినటువంటి వాళ్ళకి పేరు పేరున పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ, అదేవిధంగా పితామహ పత్రిజీ గారికి ఇంకా ఇతర గురు గురుదేవులందరికీ కూడా ప్రణామాలు తెలియజేస్తూ ఇంతటితో నా యొక్క ప్రసంగాన్ని ముగిస్తున్నాను అండి. నమస్తే.